ఆ చేపలన్నీ పెట్టావు తాత? అవి ఏం చేపలు అయ్యి?
గురకలు.
గురకలా? పడుతున్నావు? ఇంకా ఉన్నాయా?
లాగితే పట్టొచ్చు, అవి లాగతారా ఇక?
ఇప్పుడు దానికి పురుగుని పెట్టావారా? ఆ పురుగు కోసం అది వస్తుందా? చూసారా, తాతగారు దానికి ఎర పెడుతున్నారు చేపకి, ఆ గాలానికి. దానికోసం ఆ చేప అయితే దానికి వస్తుంది. అప్పుడు దాన్ని పట్టుకుని లాగుతారంటే ఎన్ని టెక్నిక్స్ చూడండి, చాలా కష్టపడి చేసుకుంటున్నారు. సో చూద్దాం. ఓ చేప అయితే వచ్చేసింది, చేప అయితే వచ్చింది, పట్టుకున్నారు.
అది వచ్చింది.
ఓ పట్టుకుంటారా దాన్ని ఇప్పుడు? దాని నోట్లో పురుగుని పెట్టారా?
వచ్చిందా?
అవన్నీ ఇప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళి వండుకుంటారా? మొత్తం ఎన్ని ఉన్నాయి? 10 వరకు ఉన్నాయి కదా. ఓకే.
ఉన్నాయా?
నా కోసం తాతగారు కింద వేశారు ఈ చేపలన్నీ, <laughs> నేను చూస్తానని చెప్పి. ఓ ఇది ఏంటిది? ఇది మట్ట గుడిసెలా ఉంది కదా?
కాదు, ఇంగిలై.
మింగిలాయా?
ఇదిగో ఈ ముళ్ళుతో కుట్టుద్ది.
ఆహా, అవునా, ఓకే.